విఘ్నేశ్వర ఆలయంలో పాటించవలసిన niyamalu. విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళిన వారు ముందుగా ఆయన ముందు ప్రణమిల్లి పదమూడు ఆత్మ ప్రదక్షిణాలు చేయాలి. కనీసం మూడు గుంజీలు తీయాలి. వినాయకుడికి ఇరవై ఒకటి వెదురు పుష్పాలు కానీ, కొబ్బరి పువ్వులను కానీ, వెలగ పుష్పాలను కానీ అలంకరణ కోసం సమర్పించాలి. ఇవి దొరకని పక్షంలో ఇరవై ఒకటి గరిక గుచ్చాలను సమర్పించాలి. నైవేద్యంగా చెరుకు, వెలగకాయ, కొబ్బరి బొండాలను సమర్పించుకోవాలి. గణేశుని ఆలయం ప్రత్యేకంగా ఉండే చోట ఐదు ప్రదక్షిణలు చేయాలి. గణేశునకు అభిషేకం అంటే మహా ఇష్టం. అయితే జలంతో కన్నా కొబ్బరి నీళ్లు, చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే వ్యాపారాభివృద్ధి, వంశాభివృద్ధి, గృహ నిర్మాణాలు చేపట్టడం వంటి సత్ఫలితాలు ఉంటాయి. జిల్లేడు లేదా తెల్ల జిల్లేడు పువ్వులతో గణేశుని పూజించడం ద్వారా బాధలు తొలగిపోతాయి. అనుకున్న కార్యాలు దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తెల్ల జిల్లేడు వేరుతో అరగదీసిన గంధాన్ని వినాయకుడిని పూసినట్లయితే అత్యంత శీఘ్రంగా కోరికలను నెరవేరుస్తాడు. ఇంకా చవితి, హస్త నక్షత్రం నాడు వినాయకుడు జన్మించాడు కాబట్టి ఈ తిథుల్లోనూ సోమవారం నాడు విఘ్నేశ్వరుడిని పూజిస్తే సుఖ సంతోషాలు చేకూరుతాయి. హస్త నక్షత్రం రోజున చవితి నాడు విద్యార్థులకు పలకలు, పుస్తకాలు, విద్యకు సంబంధించిన వస్తువులు దానం చేయడం ఉత్తమం అని పురోహితులు చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.